Formula E car racing కేసులో మాజీ మంత్రి KTR ను ప్రశ్నిస్తోంది ఈడీ. ఆరు గంటలకు పైగా విచారణ కొనసాగుతుంది. ఈడీ విచారణలో ఫార్ములా ఈ కార్ కేసుకు సంబంధించిన పలు ప్రశ్నలు సంధిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా ఫెమా యాక్ట్ నిబంధనల ఉల్లంఘనలపై KTR ను ఈడీ ప్రశ్నిస్తోంది. కార్ రేస్ ఒప్పందం చేసుకున్నది ఎవరు? నిధులు ఎవరు విడుదల చేశారు? ఫెమా నిబంధనలు ఎలా ఉల్లంఘించారు? దీనికి కేబినెట్ అనుమతి ఉందా లేదా? ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగిందా లేదా? బిజినెస్ రూల్స్ ఉల్లంఘన ఎందుకు జరిగింది అన్నదానిపై ప్రశ్నలు సంధించే ఛాన్స్ ఉంది. KTR సరైన సమాధానాలు చెప్పకపోతే మరోసారి నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం ఉంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ అందిస్తారు. చెప్పండి విశాల్.
రైట్ శోభ, ఫార్ములా ఈ కేసు వ్యవహారంలో ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి దాదాపు ఆరు గంటలుగా మాజీ మంత్రి KTR ను ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఫార్ములా ఈ కేసు వ్యవహారంలో ఆర్బీఐ అనుమతులు లేకుండా నగదు చెల్లించడం, అదేవిధంగా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఎలా చెల్లించారనే ప్రశ్నలు, అదేవిధంగా ఇప్పటికే ఈ కేసు ఈ కేసులో విచారణకు హాజరైన ఐఏఎస్ అరవింద్ కుమార్, అదేవిధంగా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ అయిన మాజీ చీఫ్ ఇంజనీరింగ్ అయిన బిఎల్ఎన్ రెడ్డి ఇప్పటికే స్టేట్మెంట్లు ఈడీ ఈడీ అధికారులకు ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా కూడా ఆ స్టేట్మెంట్ రికార్డులను KTR ముందుంచి పలు ప్రశ్నలను ఈడీ అధికారులు KTR ను అడుగుతున్నారు. ఇక ఈ ఉదయం ఆరు గంటల ఆరు గంటల పాటు కూడా ఈ విచారణ అనేది కొనసాగుతుంది. ఇక ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఎలా ఈ నిధుల చెల్లింపులు జరిగాయనే ప్రశ్నలను కూడా ఈడీ అధికారులు KTR ముందుంచారు. ఇక రెండు వేల రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరిలో ఈ ఫార్ములా ఈ రేస్ అనేది హైదరాబాదు హుస్సేన్ హుస్సేన్ సాగర్ తీరాన జరగాల్సి ఉంది. అయితే కొన్ని నష్ట నష్టాలు వచ్చాయని ఇందులో ఈ ఫార్ములా ఈ ఈ కార్ రేస్లో ఒప్పందంలో ఉన్న ఒక ఒక సంస్థ అయిన గ్రీన్కో సంస్థ తప్పుకుంది. అప్పుడు హైదరాబాదు ప్రతిష్టతను పెంచాలి, హైదరాబాద్ను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అప్పుడు పురపాలక ముఖ్య శాఖ పురపాలక మంత్రిగా ఉన్న మంత్రి KTR హెచ్ఎండిఏ నిధులను యాభై ఐదు కోట్లను ఎఫ్ఈఓ సంస్థకు చెల్లించడం తర్ చెల్లించారు. ఆ తర్వాత గవర్నమెంట్ ప్రభుత్వం మారిపోవడం, తర్వాత telangana లో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏర్పాట్లకు సంబంధించి అంటే రెండు వేల ఈ ఏడాది జరగాల్సిన ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో జరగాల్సిన ఫార్ములా ఈ ఈ రేస్ సీజన్ టెన్కి ఏర్పాట్లు చేయకుండా తప్పుకోవడంతో ఈ వ్యవహారం అనేది అప్పటి నుంచి బయటకు వచ్చింది. ఇక ఈ ఫార్ములా ఈ ఈ కార్ రేస్ కేసు విషయంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ దానకిషోర్ ముందుగా ఏసీబీ అధికారులకి కేసు పెట్టడం జరిగింది. తన స్టేట్మెంట్ కూడా ప్రత్యేకంగా ఏసీబీ అధికారులకు ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ని కూడా ఈరోజు ఈడీ అధికారులు ఆ స్టేట్మెంట్ పై కూడా ఈడీ అధికారులు KTR ను ప్రశ్నించారు. ఇక ప్రస్తుతానికైతే ఈ ఈడీ అధికారులు KTR ను విచారిస్తున్నారు. ఇక మరోసారి కూడా KTR ను విచారించే అవకాశం ఉందన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై మూడు కంటే ముందు గ్రీన్కో సంస్థకు హెచ్ఎండిఏ నిధులు చెల్లించిన వ్యవహారంపై కూడా ఈడీ అధికారులు విచారిస్తున్నట్టు కూడా సమాచారం అందుతోంది. అంటే ఇప్పుడే దానికి దానికి సంబంధించి విచారణలో భాగంగా గ్రీన్కో కంపెనీని గ్రీన్కో కంపెనీని సంబంధించిన ఎండి అనిల్ కుమార్ను ఎల్లుండి ఏసీబీ విచారణకు హాజరు కావాలంటూ కూడా ఒక నోటీసు వెళ్ళినట్టు కూడా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈడీ ఆఫీస్లో, బషీర్బాగ్లో ఉన్న ఈడీ ఆఫీస్లో ఉదయం పదకొండు గంటల నుంచి విచారణ కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా ఏసీబీ విచారణ తర్వాత మొదటిసారి ఈడీ విచారణకు KTR ఈరోజు హాజర హాజరయ్యారు. గతంలో కేటీ ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉన్న కొన్ని కారణాల వల్ల ఈడీ విచారణకు హాజరు కాలేకపోతున్నానని కూడా తెలపడం జరి తెలపడం జరిగింది. అయితే ఈరోజు హాజరైన KTR తన స్టేట్మెంట్ ముందు నుంచి KTR ఈ ఫార్ములా ఈ ఈ కార్ రేస్ విషయంలో తన తన వాయిస్ను వినిపిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ ప్రతిష్టతను పెంచడానికే తాను యాభై ఐదు కోట్లు ఎఫ్ఈఓ సంస్థకు చెందించాను చెల్లించాను. అదేవిధంగా ఎక్కడ ఎలాంటి లాభ అవినీతి జరగలేదు అనే విషయాలను KTR ముందు ముందు వస్తున్న ఈ కేసు బయటకు వచ్చినప్పటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాడు. అదే అందులో భాగంగానే అంటే డబ్బులు చెల్లించింది వాస్తవమే, అన్ని ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా తీసుకున్న సంస్థ కూడా ఎఫ్ఈఓకి వచ్చాయని కూడా చెప్తుంది. ఇంకెక్కడ అవినీతి జరిగిందని కూడా KTR చెప్తూ వచ్చారు. కానీ ముందుగా ప్రభుత్వం తన వాదన కూడా చెప్తుంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం, ఆర్బీఐ నిబంధనలు పాటించకపోవడం, క్యాబినెట్ అప్రూవల్ లేకపోవడం, ఈ సర్వీస్ రూల్స్ ఏవి పాటించకుండా నిధులు చెల్ ఎలా చెల్లిస్తారనే దానిపైన ప్రభుత్వం ముందు నుంచి తన వాదన చెప్తూ వస్తుంది. హైకోర్టులో కూడా దీనికి సంబంధించి వాదన జరిగినప్పుడు ప్రభుత్వం కూడా ఇదే వివరాలను హైకోర్టుకి హైకోర్టు ముందుంచింది. ఇక ప్రస్తుతానికైతే ఈడీ ఈడీ ఆఫీస్లో KTR విచారణ కొనసాగుతుంది. మధ్యాహ్నం కొంత ఒకటి గంటల ముప్పై నిమిషాలకి టైంలో కొంత లంచ్ బ్రేక్ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా ఈడీ విచారణ అనేది కొనసాగింది. ఇక ఈ కేసుకు ఈ ఈ కేసుకు సంబంధించి ఫార్ములా ఈ కేసుకు సంబంధించి మరోసారి ఈడీ KTR ను విచారించే అవకాశం కూడా ఉంది. అంటే కొన్ని ప్రశ్నలకు ఇంకా పూర్తి స్థాయిలో సమాధానం రాకపోతే ఈడీ మళ్ళీ ఎవరైతే ఈ కేసులో నిందితుల నిందితులుగా ఉన్నారో వారందరినీ కూడా మళ్ళీ మళ్ళీ పిలిచే అవకాశం ఉంది. ఇప్పటికే ఈడీ విచారణలో senior I A S officer Arvind Kumar, అదేవిధంగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీరింగ్ అయిన బిఎల్ఎన్ రెడ్డి పాల్గొన్నారు. తమ తమ స్టేట్మెంట్లను కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు జరిగిన విచారణలో ఆ స్టేట్మెంట్లను ఆధారంగా చేసుకునే KTR ను ఎక్కువగా ప్రశ్నించినట్టు కూడా మనకి సమాచారం అందుతోంది. ఇంకా ఈడీ ఆఫీస్ దగ్గర పోలీసులు కూడా పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈరోజు ఉదయం బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకోవడం, కొంత నిరసన తెలపడం లాంటి ఘటనలు జరిగిన నేపథ్యంలో KTR విచారణ ముగించుకుని మళ్ళీ తిరిగి వెళ్తున్న క్రమంలో ఏవైనా నిరసనలు కానీ ఆ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ వచ్చే అవకాశం ఉందన్న భావనతోటి పోలీసులు ఇక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అదేవిధంగా అలర్ట్ కూడా అయ్యారు. ఇంకా కొద్దిసేపటి క్రితమే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కూడా ఇక్కడికి ఈడీ ఆఫీస్కి ఈడీ ఆఫీస్ పక్కనే ఉన్న ఒక హోటల్కి కూడా చేరుకున్నారు. అందులోనే బస చేశారు. ప్రస్తుతానికైతే ఏసీబీ విచారణ తర్వాత ఈడీ విచారణ జరుగుతుండడంతో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫార్ములా కేసు వ్యవహారమే చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే మాజీ మాజీ మంత్రి KTR స్వయంగా ఈ ఫార్ములా ఈ ఈ కార్ రేస్ విషయంలో ఏ వన్గా ఈ కేసులో చేర్చడం, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి KTR కేసీఆర్ కొడుకు కావడంతో కూడా ఈ కేసుకి ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రస్తుతానికైతే ఈడీ ఆఫీస్లో KTR విచారణ కొనసాగుతుంది. Shobha.
Right, thank you Vishal.